బలం దర్పం
అహంకారం బలం దర్పం
కామం క్రోధం పరిగ్రహం
కామం క్రోధం పరిగ్రహం
విముచ్య నిర్మమః శాంతః
విముచ్య నిర్మమః శాంతః
బ్రహ్మభూయాయ కల్పతే.
బ్రహ్మభూయాయ కల్పతే.
అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం, పరిగ్రహం విముచ్య. మళ్ళీ చెప్తాను చూడండి, ఇవన్నీ రాజసికమైన లక్షణాలు. ఏది? ఒకటి అహంకారం. ఎందుకంటే ఈ ధ్యాన యోగం అంటే నామమాత్రంగా అహం మిగులుతుంది మనిషి. పరమాత్మలో ఏకమయ్యే వరకు నామమాత్రంగా మిగులుతుంది. విచిత్రం ఏంటంటే సాధనాపరమైన అహంకారం కూడా మనిషికి పైకి లేస్తుంది. చూడు, నేను గొప్ప తపస్సు పరుణ్ణి, నేను గొప్ప జపయోగ పరుణ్ణి, ఏ సాధన అయినా మళ్ళీ పైకి లేస్తుంది. అసలు సాధన అహంకారాన్ని పోగొట్టుకోవడం, కానీ ఈ సాధన విషయంలో ఒక అహంకారం పైకి వస్తుంది. తపస్సు కానీ జ్ఞానము కానీ లేకపోతే ఏ సాధన అయినా ముఖ్యంగా ఇది అహం పోగొట్టుకోవడానికి. అందుకని అహంకారం, బలం, దర్పం, కామం, క్రోధం. చాలా మందిని మనం చూస్తాం, కొన్ని రోజులు సాధన చేసిన తర్వాత ఏదో చిన్న చిన్న సిద్ధులు మనసు ఏకాగ్రత సంపాదించడం, తద్వారా ఒక శక్తి కలగడం, చిన్న చిన్నవే కలుగుతున్నప్పుడు మన ఆ శక్తిని బయటికి బయటికి తీసుకొచ్చి ప్రయోగాలు చేస్తుంటారు చేస్తుంటారు. అబ్బో ఎన్నున్నాయో ఈ ప్రపంచాలు. ఉపాసన కొంతకాలం చేస్తే వాళ్ళకి ఏమవుతుంది, ఇష్టదైవం పైన ఏదో ఇగో ఇవాళ మరీ ఎక్కువైపోయింది చేసేసి దాంట్లో దృష్టి పెట్టి ఇదిగో ఆ శక్తి ఈ శక్తి అన్నాడు. పైగా ఇంకా విచిత్రం ఏంటంటే వాడి శక్తి అంటే ఇంకోటి లాక్కుంటారట, అవి కూడా వచ్చింది. వాడు ఇంకేదో ప్రయోగం చేసి వీడు వీడు సాధన చేస్తే వాళ్ళు ఉపాసన చేసే శక్తి అంతా లా తీసేసుకుంటారట, డిశ్చార్జ్ అయిపోతుంది అనమాట.
అవునా? అవన్నీ జ్ఞానంతో కూడిన పనులు కావు, అజ్ఞానంతో చేసినవి. ఎందుకంటే ఒక దైవం ఇంత శక్తి కాబట్టి నేను ఇలా ఉపాసిస్తే నాకు ఆ శక్తి వస్తుంది అంటే, నీ ఉపాసన దేవుడు అప్పుడు అల్పమేగా నీ శక్తి పోయిందంటే అంతే కదా. అల్పమైన దాన్ని పట్టుకుంటే అల్పమైన శక్తి వస్తుంది. ఇక్కడ అలా చెప్పలేదు కదా. అసలు కర్మయోగం నుంచి ప్రారంభంలో ఏం చెప్పాడు భగవద్గీతలో? యా ఇదం సర్వం జగత్ అంటే ఈ మొత్తం జగత్తును వ్యాపించినటువంటి పరమాత్మ అని చెప్పలేదా? అప్పుడు వచ్చిందేమిటి, పోయేది, అవునా కాదా? ఇవన్నీ ఉపాసనలు కాదు ఇక్కడ చెప్పింది, ఉపాసన కాదు. ఉపాసన అంటే పరిమితమైనటువంటి దృష్టితో చేసింది. అందుకు ఉపనిషత్తుల్లో చెప్పాడు, నువ్వు ఏదైతే ఉపాసన చేస్తున్నావో అది కాదు బ్రహ్మము. నేదం యదిదం ఉపాసతే తదేవ బ్రహ్మత్వం విద్ధి నేను ఉపనిషత్తులో చెప్తాడు. నీ ఇంద్రియాలకు వెనక ఇంద్రియాలకు అతీతమైనటువంటిది ఏదైతే ఉందో అది చెప్పాడా? నీ మనస్సుకు అతీతమైనది ఏదైతే ఉందో అది మనస్సు వెనక ఉండే చైతన్యం అది ఉపనిషత్తులో క్లియర్గా చెప్పాడు. కాబట్టి అల్పమైన సాధనలు పట్టుకొని దాంతో అహంకారం పెరిగిపోయింది, అందుకని మళ్ళీ రజస్సు పెరిగిపోయింది అది. కాబట్టి ఇక్కడ చెప్పిందంటే శుద్ధ సత్వం, సత్వంలోంచి శుద్ధ సత్వానికి వెళ్ళిపోవడమే అది. ఈ సత్వం సాధించడానికి ఇంత ఎనాలిసిస్ చెప్పాడు. ఏది ఆహారం దగ్గర నుంచి, కర్మ దగ్గర నుంచి, బుద్ధి, జ్ఞానం అన్ని. అప్పుడు కానీ ఇది రాదు. మళ్ళీ తర్వాత కూడా బ్రహ్మనిష్టత్వం కలిగే వరకు జారిపోకుండా ఉండాలి. అందుకు బ్రహ్మభూయాయ కల్పతే అని చెప్తున్నాడు. అంటే బ్రహ్మత్వాన్ని పొందటానికి అర్హుడవుతాడు ఇక్కడ. ఇప్పుడు బ్రహ్మమును ధ్యానించిన వాడు ఏమవుతున్నాడు? అర్హుడవుతాడు. ఇంకా దాంట్లో లీనం అవడు. ఎప్పుడు ఇది పూర్తిగా వదిలినాడు, బలం, దర్పం, కామం, క్రోధం, పరిగ్రహం, విముచ్య వీటిలోంచి బయటపడిన వాడు. సో దీంట్లో అహంకారం నిర్మమ అని చెప్పాడు. మళ్ళీ నిర్మమ. కాబట్టి ఫైనల్ గా చెప్పేది ఏమిటంటే ఈ రెండు ముఖ్యమైన ఏమిటి దోషాలు, ఒకటి అహం, రెండు మమ. దీన్ని మొదలు పెట్టుకున్నప్పుడే బ్రహ్మమును పొందటానికి అర్హుడవుతాడు. మమ మమ అంటే వస్తువులే కాదు మమ, ఈ శరీరం ఎందుకు మమత్వం ఉంటుందా మనిషికి?
ఇది నా శరీరం అని అనుకోవటం ఒకటి, ఇదే నేను అనుకోవడం ఇంకో పెద్ద అజ్ఞానం. అది కదా అటెన్షన్ ఎప్పుడు కూడా దేనిపైన ఉంటుంది? ఉపాధుల పైన ఉంటుంది. నేను శరీరం, నేను మనసు, నేను బుద్ధి, ఐడెంటిఫికేషన్ వీటితో ఉంటుంది. ఈ దీన్ని షిఫ్ట్ చేయాలి, దీన్ని పరమాత్మ వైపు మళ్ళించాలి. అది తాదాత్మ్యం చెందాలంటే వదులుకో వదులుకొట్టుకోవాలి. అందుకు ముందు చెప్పాడు బ్రహ్మభూయాయ కల్ప. అప్పుడు బ్రహ్మత్వాన్ని పొందటానికి అర్హుడవుతాడు. అలా అర్హుడైన వాడు తర్వాత ఏ స్థితిని పొందుతాడు? బ్రహ్మభూత ప్రసన్నాత్మా
బ్రహ్మభూత ప్రసన్నాత్మా
న శోచతి న కాంక్షతి
న శోచతి న కాంక్షతి
సమః సర్వేషు భూతేషు
సమః సర్వేషు భూతేషు
మద్భక్తిం లభతే పరాం.
మద్భక్తిం లభతే పరాం.
బ్రహ్మభూత, ఇంతకు బ్రహ్మభూయాయ కల్పతే అని చెప్పాడు కదా, దాని కంటిన్యూషన్ అంటే బ్రహ్మస్వరూపమును ధ్యానించినటువంటి వాడు బ్రహ్మభూతుడు. అంటే పరబ్రహ్మములో ఏకత్వాన్ని పొందటానికి చేసే ప్రయత్నములో దాంట్లో దృష్టిలో నిలబడతాడు. ప్రసన్నాత్మ, బుద్ధి ప్రసన్నమవుతుంది. నశోచతి నకాంక్షతి, ప్రసన్నతలో దుఃఖాలన్నీ పోతాయి అన్నాడు కదా, అప్పుడు శోకము కాంక్ష ఉండవు. సర్వేషు భూతేషు సమః, ఈ సమత్వ బుద్ధి ముందే చెప్పాడు. అంటే సర్వప్రాణుల్లో ఉండే ఏకమైన పరమాత్మ యందు దృష్టి కలగటం. అప్పుడు మద్భక్తి పరాం లభతే, నా యందు పరమైనటువంటి భక్తిని పొందుతాడు. ఇది పరాభక్తి, ఇది పరాభక్తి. అప్పుడు భక్తి అట. అదేంటంటే భక్తి? ఆ ఇక్కడ ఇక్కడ మనకి శంకరాచార్య చెప్పిన ఏంటన్నారు, స్వస్వరూప అనుసంధానం చెప్పారే ఆ భక్తి. మామూలుగా ద్వైత భావంలో చేసే పూజా పునస్కారం వ్రతములు ఇట్లాంటిది కాదు, అది గౌణం. అది ఇంకా మన మనసుని ఇంద్రియాన్ని వశం చేసుకోవడానికి చేసేది మామూలు భక్తి.
ఇక్కడ పరాభక్తి చెప్పాడు. సో పరాభక్తిలో ఈ సాధకుడు పరమాత్మ కంటే వేరు కాడు. ఏమవుతున్నాడు? బ్రహ్మభూత, పరమాత్మలో అనుసంధానం కాదు, ఆ దృష్టిలో నిలకడగా ఉంటాడు. బ్రహ్మీభూతుడు అంటే చనిపోవడం కాదు ఇక్కడ బ్రహ్మీభూతుడు అంటే అహం మమ అనేటువంటి పర పరిమిత భావాన్ని మొదలుపెట్టుకొని ఆ బ్రహ్మ భా బ్రహ్మలో ఏకత్వ స్థితిలో ఉంటాడు. అప్పుడు ప్రసన్న చిత్తుడయ్యే ఉంటాడు. అంతే. అప్పుడే సర్వప్రాణుల్లో ఉండే ఒకటే పరమాత్మ అనేది గుర్తిస్తాడు. అంతేగా మరి. ఇక్కడ పరమాత్మతో ఏకమైనప్పుడే అన్నింటిలో ఉండేది అదే గుర్తించగలడు. అప్పటిదాకా గుర్తించలేడు. అద్వైత భావన వేరు, అద్వైత అనుభూతి వేరు, తేడా. ఇది పరాభక్తి. ఇప్పుడు పరాభక్తిలో ఏమని చెప్పండి? జగత్తులో ఉండే భిన్నత్వ భావన పోయింది, తాను జీవుడు అనేటువంటి ద్వైత భావన పోయింది, పరమాత్మ వేరు అనేటువంటి భేద భావన పోయింది. ఈ మూడు ఏమైపోయాయి? ఒకటే అవుతాయి. ఏది? జీవభావన, జగద్భావన, ఈశ్వరుడు వేరు పరమాత్మ వేరు అనేది పోయింది. ఇది పరాభక్త స్థితి. ఇది పరాభక్తి. సో భగవద్గీత చెప్పింది ఏమిటి ఇప్పుడు? పరాభక్తి. సో ఫైనల్ గా జ్ఞానము ఎక్కడ పరిసమాప్తి అవుతుంది? పరాభక్తి. అది జ్ఞాన నిష్ఠ. జ్ఞాన నిష్ఠ అది. తర్వాత భక్త్యా మామభిజానాతి
భక్త్యా మామభిజానాతి
యావాన్యశ్చాస్మి తత్వతః
యావాన్యశ్చాస్మి తత్వతః
తతో మాం తత్వతో జ్ఞాత్వా
తతో మాం తత్వతో జ్ఞాత్వా
విశతే తదనంతరం.
విశతే తదనంతరం.
ఇప్పుడు బ్రహ్మభూతుడయ్యాడు, దృష్టి పరమాత్మలో నిలిచింది, పరాభక్తి స్థితిని పొందాడు. ఆ పరాభక్తిలో ఏం జరుగుతుందట? భక్త్యా అంటే పరాభక్తి చేత మాం అభిజానాతి నన్ను తెలుసుకుంటాడు. ఏమని? యావాను చ యహ అహమస్మి తత్వతః అభిజానాతి. అంటే నేనెవరు నేనెవరు నా స్వరూపం ఏమిటి అనేది యథార్థముగా అప్పుడు అర్థమవుతుంది. ఎప్పుడు? ఈ పరాభక్తితోనే. తతః మాం తత్వతః జ్ఞాత్వా, అలా తాత్వికమైనటువంటి దృష్టితో యథార్థముగా నన్ను తెలుసుకున్నవాడై తదనంతరం విశతే, అప్పుడు ఏమవుతాడు? నాలో ప్రవేశిస్తాడు. ప్రవేశించడం అంటే మళ్ళీ బయట నుంచి లోపలికి రావడం కాదు, మరి ఏమవుతున్నాడు? ఏకమవుతాడు. ఈ అహం అనేది పూర్తిగా అక్కడ కరిగిపోతుంది. మనకి పదకొండవ అధ్యాయం చివరిలో ఒక మాట చెప్పాడు. అక్కడ కూడా ఈ భక్తి గురించి చెప్పాడు. ఈ విశ్వరూప సందర్శనలో చివరిలో కూడా అక్కడ ఏమన్నాడు? నన్ను తెలుసుకోవడం తెలుసుకోవడం జ్ఞాత్వా నాలో ప్రవేశించడం. ముందు ఏం చేయాలి? భగవంతుడు తెలుసుకోవాలి. తెలుసుకున్నంత మాత్రం చేత ఆయనలో ఏకం అవ్వలేడు కదా. తర్వాత భక్తి కలిగి భక్తి రావాలి. ముందు వచ్చేది బుద్ధిలో ఉండే జ్ఞానం, తర్వాత కలిగేది భక్తి. ఆ భక్తిలో ఏమవుతున్నాడు? పరాభక్తిలో ఇంకా వేరు అనేటువంటి ద్వైత భావాన్ని ఏకమవుతాడు. అందుకని విశతే తదనంతరం, తర్వాత నాలో ప్రవేశిస్తాడు. సో ఇప్పుడు ఈ పరాభక్తి స్థితిలో అప్పుడు పరమాత్మ స్వరూపం తెలుస్తుంది అంటున్నాడు. అంటే తాను వేరుగా ఉన్నంతకాలం పరమాత్మ స్వరూపం అర్థం చేసుకోలేదు. నిజమేగా? జీవుడు జీవుడుగా ఉంటూ పరమాత్మను ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ అలా తెలుసుకున్నా ఈ జీవ దృష్టితోనే చూస్తాడు. అప్పుడు అర్థమవుతుందా పరమాత్మ స్వరూపం? అర్థం కాదు. జీవుడు పరమాత్మని యథార్థంగా తెలుసుకోవాలంటే ఏమవ్వాలి? వాడు జీవభావం పోవాలి. అది పరాభక్తిలోనే అది కలిగిపోతుంది. సో దేవు దేవుడు ఏమంటాడంటే, నన్ను నువ్వు తెలుసుకోవాలంటే నువ్వు చావాలి, నువ్వు పోవాలి, నువ్వు నువ్వన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి నాయన. నువ్వు ఉన్నంతకాలం నేను నీకు అర్థం కాదు. నేను నీకు తెలియాలంటే నువ్వు పోవాలి, అంతేగాని నువ్వు నీవుగా ఉంటే నన్ను తెలుసుకోలేవు.
అదే ఇక్కడ చెప్పాడు, అది చెప్పాడు. కాబట్టి యథార్థంగా పరమాత్మ స్వరూపం తెలుసుకోవాలంటే జీవుడుగా ఉంటే తెలుసుకోలేదు. ఈ విషయం అంటే ఇలాంటి ఎంత సూక్ష్మంగా చెప్పకపోయినా అర్జునుడు ఒక ప్రశ్న అడిగాడు, స్వామి ఆత్మానం ఆత్మనా వేత్తత్వం పురుషోత్తమ, నీ అంటే నీ స్వరూపాన్ని నీవే తెలుసుకోగలవు కానీ ఇంకెవరు తెలుసుకోగలరు చెప్పలే. సో పరమాత్మ స్వరూపాన్ని జీవుడు ఎప్పుడు తెలుసుకోలేడు. ఒక పెద్ద షాక్ ఇది. నిజమే, జీవుడు జీవుడుగా ఉంటే తెలుసుకోలేడు. మరి ఏమవ్వాలి జీవుడు? పరమాత్మలో లీనమవ్వాలి, ఏకమవ్వాలి. ఏకమైన తర్వాత వీడు తెలుసుకునేవాడే ఉండడు అక్కడ. తెలుసుకోవడం, తెలుసుకోబడటం మూడి మూడు ఉండవు కదా, జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం అన్నీ ఏమైపోతాయి? ఏకమవుతాయి. పదమూడో అధ్యాయం చెప్పాడు కదా, జ్ఞానం, జ్ఞేయం, జ్ఞానగమ్యం, ఈ మూడు వేరు ఉండవు కదా, మూడు ఒకటే. తెలుసుకునేవాడు ఉండడు, తెలియబడేది వేరుగా ఉండదు, మూడు ఒకటే. మూడు కలిసి ఏమవుతాయి? ఏకమవుతాయి. త్రీ ఇన్ వన్ కాదు, three becomes one. Three in one అంటే అర్థం వేరుపడి. ఏ మూడు ఒకటే, ఎందుకంటే జీవుడు లేడు అక్కడ, జీవభావం కరిగిపోయింది. కాబట్టి నాలో ప్రవేశించడం అనే పదాన్ని మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. అక్కడ ఎక్కడో పరంధామం ఉంది, వీడు ఇక్కడి నుంచి అలా పరంధామంలో కలిసిపోతాడు, సినిమాలు చూపిస్తాడు చూడండి, అది కాదు. తదనంతరం విశతే అని ఎప్పుడు తత్వతః జ్ఞాత్వా. ఏమిటి తత్వతః? ఇక్కడ యావాన్ యహ చ అస్మి, నేనెవరు అనేది, తర్వాత నా స్వరూపం ఏమిటి యథార్థంగా, అది భక్తితో తెలుసుకోగలరు. భక్త్యా మామభిజానాతి. చూసారా, ఈ భక్తి జ్ఞానం ఒకదానికొకటి ఇంటర్నల్ లింక్డ్. నిజానికి ఆలోచిస్తే పన్నెండో అధ్యాయంలో చెప్పాడే, ఏమన్నారు? నీ బుద్ధిని నాలో ప్రవేశపెట్టు, నీ మనసును కూడా నాలో ఉంచు, అప్పుడు నా నుంచి నీవు దూరమే కావు, నివసించేసి మయ్యేవా, నాలోనే ఉంటావు. చెప్పడా లేదా? అదే అంతే కదా. నీ మనసు నాలో పెట్టంటే భక్తి అంటే దూరం కాడు భగవంతుడికి. నీ బుద్ధి నాలో నిలుపంటే ఆయన తత్వాన్ని ఇక్కడ తెలుసుకొని ఉండడం. యహచ యావాన్. సో బుద్ధిలో పరమాత్మ తత్వం తెలియాలి, మనస్సు ఏమవ్వాలి? భగవంతుడి వైపు, తత్వం వైపు దృష్టి నిలిపి దాంట్లో లీనం అవ్వాలి. ఈ రెండు ఒక చోట నిలుస్తున్నాయి.
అప్పుడు వాడు దూరం కాడుగా. అదే చెప్పాడు, తదనంతరం విశతే అంటే అదే, నివసిష్యసు మయ్యేవ, అదే రెండు ఒకటే. నాలో ఉంటావన్నా నాలో ప్రవేశిస్తావన్నా ఒకటే. సో ఫైనల్ గా ఇక్కడ ఏంటి, మనస్సుని బుద్ధిని ఆఖరికి తన ఉపాధుల పైన కూడా ఉంచుకోవడం. ఎందుకంటే ఉపాధులే బంధిస్తున్నాయి, అజ్ఞానం వల్లనే ఈ తాదాత్మ్యం కలుగుతుంది. కాబట్టి ఈ రెండింటిని భగవంతుడి యందు, భగవంతుడి యొక్క తాదాత్మ్యంలో నిలిపినప్పుడు ఇక పరిపూర్ణత అనేది సిద్ధిస్తుంది. ఫైనల్ గా చూడండి, సర్వకర్మాణ్యపి సదా
సర్వకర్మాణ్యపి సదా
కుర్వాణో మద్వ్యపాశ్రయః
కుర్వాణో మద్యపాశ్రయః
మత్ప్రసాదాదవాప్నోతి
మత్ప్రసాదాదవాప్నోతి
శాశ్వతం పదమవ్యయం.
శాశ్వతం పదమవ్యయం.
ఇదంతా వివరించిన తర్వాత ఏది జ్ఞాననిష్ట దాని గురించి చెప్పారు. ఇప్పుడు ఆ జ్ఞానిష్ట గురించి మళ్ళీ తర్వాత అర్జునుని ఉద్దేశించి చెప్తున్నాడు. ఏమని? సదా సర్వకర్మాణి కుర్వాణః అపి. మళ్ళీ అర్జునుడి గురించి చెప్తున్నాడు. ఏమని? సర్వకర్మాణి అన్ని కర్మలు సదా నిరంతరము కుర్వాణః అపి చేస్తున్నప్పటికీ ఎలా చేయాలి? మద్వ్యపాశ్రయ నన్నే ఆశ్రయించి అన్ని కర్మలు చేస్తున్నప్పటికీ మత్ ప్రసాదాత్ నా అనుగ్రహము చేత శాశ్వతం పదం అవ్యయం పదం ఆప్నోతి, శాశ్వతమైన స్థితిని పొందుతాడు, అవ్యయమైన స్థితిని పొందుతాడు. సో కర్మరహిత స్థితి ఎక్కడా లేదు. కర్మత్యాగం ఎక్కడా చెప్పలేదు భగవంతుడు. దీన్ని బట్టి చూస్తే సదా సర్వకర్మాణి కుర్వాణః అపి అన్నట్టు పైగా, అవునా? అంటే కర్మలు చేస్తున్నప్పటికీ నీకేం అంటవు, మత్ప్రసాదాత్ నా అనుగ్రహం చేత, మత్ వ్యపాశ్రయ అంటే నన్ను ఆశ్రయించి చేయమన్నాడు. ఎప్పుడైతే ఆయన ఆశ్రయం వదిలేస్తామో ఎక్కడ పట్టుకుంటుందని చెప్పండి? ఆయన వదిలేస్తే ఇంకా కర్మఫలాన్ని పట్టుకుంటుంది, అంతే కదా. లేకపోతే ఈ దేహం, బుద్ధి, బుద్ధి మనసు ఈ శక్తి పైన ఆధారపడుతుంది ఆయన ఆయన ఆశ్రయం వదిలినప్పుడు. అందుకని ఏ కర్మ అయినా సరే సర్వకర్మ అని అన్నాడు. అదే ఇదే అని కదా అన్ని కర్మలు, మనోవాక్కాయములతో చేసే కర్మలన్నీ నిజానికి కూడా ఆయన ఆశ్రయం లేకుండా జరుగుతాయా కర్మలు?
భగవంతుడు మన లోపల చైతన్యంలో లేనప్పుడు మనం మాట్లాడగలమా? మనం చూడగలమా? మనం చేయగలమా? ఊపిరి పీల్చుకోగలమా? కనీసం ఏమి చేయలేం, ఏమి చేయలేం కదా. మరి ఎవరైతే వీటన్ని ఉపాధుల్లో ఉండి ఆ ప్రేరక శక్తిని ఇస్తున్నాడో, నడిపించేస్తున్నాడో, మరి ఆయన ఆశ్రయించాలి కదా. అది మర్చిపోయినప్పుడు ఏం జరుగుతుందంటే ఈ శరీరం, మనసు, బుద్ధి ఇవే పనిచేస్తున్నాయి, వీటికి శక్తి ఉంది అని ఈ శక్తి పైన ఆధారపడుతుంది. సో శరణాగతి అనేది అసలైన శరణాగతి అంటే భగవద్గీతలో చెప్తాడు, తర్వాత వస్తుంది మనకి. కాబట్టి ఆశ్రయం ఏడో అధ్యాయం చెప్పాడే ఏమిటి? మయ్యాసక్త మనః పార్థ అని చెప్పాడు. యోగం యుంజన్ మదాశ్రయం, నన్ను ఆశ్రయించడం అని చెప్పాడు. ఇక్కడ అదే చెప్పాడు, విశేషముగా ఆశ్రయించాలి, మద్యపాశ్రయం. ఏమిటి ఆశ్రయించడం? తనలో, మనసులో, బుద్ధిలో, శరీరంలో ఉన్న శక్తి భగవంతుడు. అప్పుడు అన్ని కర్మల్లో కూడా అన్నీ ఆశ్రయిస్తున్నాడు కదా. అప్పుడు అన్ని కర్మలు చేసిన శక్తి భగవంతుడు అని ఆశ్రయించినప్పుడు అప్పుడు ఆ కర్మలు ఏమవుతాయి? తనది కావుగా, తన కర్మలు కావుగా, మరి ఎవరి కర్మలు? అక్కడ కర్తృత్వం పోతుంది ఆయన ఆశ్రయించినప్పుడు. భోక్తృత్వము మిగలదు, ఎందుకు భోక్త కూడా ఆయనే అవుతాడు. కర్తృత్వం లేనప్పుడు భోక్తృత్వం కూడా ఉండదు. కర్త తాను కానప్పుడు భోక్త అవుతాడా? కాదు. సో దీంట్లో కర్మ సన్యాసం, కర్మయోగం అన్నీ ఉన్నాయి. ఎప్పుడు భగవంతుణ్ణి ఆశ్రయించినప్పుడు కర్మాణి కుర్వన్. విచిత్రం ఏంటంటే కర్మలు చేస్తున్నప్పుడే ఆశ్రయించకపోతే చేయకుండా ఉన్నప్పుడు ఆశ్రయించగలమా? నిద్రపోయినప్పుడు ఆశ్రయిస్తామా? కలగంటున్నప్పుడు ఆశ్రయిస్తామా? ఎప్పుడు ఆశ్రయించాలి? కర్మ చేస్తున్నప్పుడే ఆశ్రయించాలి. అందుకు సర్వాణి కర్మాణి కుర్వన్ అపి అపి అని ఒక మాట వదిలేడు. అపి అంటే చేస్తున్నప్పటికీ కూడా నన్ను ఆశ్రయించినప్పుడు నా యొక్క ప్రసాద అనుగ్రహముతో శాశ్వతమైన అవ్యయమైన స్థితిని పొందుతాడు. అక్కడ కూడా మత్ అనుగ్రహం, మత్ ప్రసాద, నా అనుగ్రహమే అంటే నువ్వు చేసేది ఏమీ లేదు, అవునా? మరి కుర్వన్నపి చేస్తున్నప్పటికీ కూడా ఆ కర్తృత్వ త్యాగం అక్కడ ఉన్నాడు. అంటే ఆఖరికి అవ్యయమైనటువంటి పదం పొందడం కూడా ఆయన ఆయన యొక్క ప్రసాదం అంటే అనుగ్రహం. అంటే అనుగ్రహం అనుగ్రహం అంటే మళ్ళీ ఆయన వేరు నేను వేరు అవ్వాలి కదా.
ఏమిటి ప్రసాదం? ప్రసాదం మరి ప్రసాదాలు అని చెప్పాడు కదా. మరి ఇంతకు ముందు మనకి ప్రసన్నత గురి బ్రహ్మభూత ప్రసన్నాత్మ అన్నాడు, గుర్తుందా? బ్రహ్మభూత ప్రసన్నాత్మ అంటే ఏం లేదు, పరమాత్మకి ఎంత చేరువయ్యి ఎంత తాదాత్మ్యం చేస్తే అంత అనుగ్రహం పొందుతున్నట్టు లెక్క. అనుగ్రహం అంటే అక్కడెక్కడో పైన కూర్చొని ఆ ప్యాకెట్ చూసితే అనుగ్రహం అందుకోవటం కాదు, అది ప్యాకెట్లలో వచ్చేది కాదు. ఏదో అప్పుడప్పుడు భగవంతుడు కాసేపు అనుగ్రహం చూపించి కాసేపు అనుగ్రహం చూపించకపోవడం అంటూ ఉండదు. అవునా? మన దృష్టి ఆయన వైపు మళ్ళించి ఎంతగా తాదాత్మ్యం చేస్తే అను అంత అనుగ్రహం పొందుతాడు అంతే.